గాంధీభవన్‌లో రెండోరోజు కురియన్ కమిటీ సమీక్షకు సంబంధించి ఇవాళ డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు అలాగే పోటీ చేసిన అభ్యర్థులతో ఈ కమిటీ భేటీ అవుతోంది. లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడంపై ఫోకస్ పెడుతున్నారు. ఇవాళ సమీక్షలకు పీజే కురియన్ దూరంగా ఉండబోతున్నారు. పార్టీ నేతలతో మాట్లాడబోతున్నారు రకీబుల్ హుసేన్ అలాగే పర్గత్ సింగ్. నిన్న ఎంపీలు అలాగే ఓడిపోయిన నేతలతో విడివిడిగా సమావేశాలు కూడా జరిగాయి. సో రెండో రోజు కురియన్ కమిటీ సమీక్షలకు సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధి ప్రభాకర్ కూడా లైవ్ లో అందుబాటులో ఉన్నారు. గాంధీ భవన్ లో రెండో రోజు కురియన్ కమిటీ సమీక్షలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవబోతున్నాయి ప్రభాకర్? అలాగే ఇవాళ జరగబోతున్న సమీక్షలో ప్రధానంగా ఫోకస్ చేయబోతున్న అంశాలు ఏంటి?
రైట్, ఈరోజు డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కురియన్ కమిటీ సమావేశం కాబోతుంది. 3 మెన్ కమిటీలో కురియన్ ఈరోజు కేరళలో ఉండడం వల్ల మిగతా ఇద్దరు సభ్యులు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అట్లాగే డీసీసీ అధ్యక్షులతో సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. గతంలో ఎంపీ ఎలక్షన్స్లో జరిగిన రిజల్ట్స్ని బట్టి రిజల్ట్స్కు సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనానికి కురియన్ కమిటీని ఏసీసీ పంపింది. సో ఈ కమిటీ ఇచ్చే రిపోర్టు మేరకే మిగతా కార్యక్రమాలు కూడా ఉండనున్నాయి. కురియన్ కమిటీకి సంబంధించి ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎంపీలు ఎవరైతే గెలిచారో వారితో పాటుగా ఓడిపోయిన అభ్యర్థులను కూడా పిలిచి మాట్లాడుతున్నారు. నిన్న గడ్డం వంశీ సహా మిగతా ఎంపీ అభ్యర్థులందరితో మాట్లాడారు. సో మొత్తం మీదుగా కురియన్ కమిటీ ఇచ్చే రిపోర్టు పైన కాంగ్రెస్కు సంబంధించిన పిసిసి అధ్యక్షుడు కానీ మిగతా పిసిసి పోస్టుల సంబంధించిన భర్తీ ఇంపాక్ట్ కూడా ఉండబోతున్నట్టుగా చెప్తున్నారు. సో మొత్తం కురియన్ కమిటీతో పాటుగా కురియన్ కమిటీ ప్లస్ ఇంతకుముందు పిసిసి వేసుకున్న అన్ని కమిటీల సమన్వయ కమిటీలు వీటన్నింటి నుంచి కూడా పూర్తి స్థాయిలో వివరాలు సేకరించబోతున్నారు. ఎక్కడెక్కడైతే క్లోజ్ ఫైట్లో ఓడిపోయారు, మహబూబ్ నగర్ సంబంధించి కేవలం 2 నుంచి 3 వేల ఓట్లతో ఓడిపోయారు. సో అట్లా ఎక్కడైతే క్లోజ్ ఫైట్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందో అక్కడ స్పెషల్గా ఫోకస్ చేస్తుంది. అక్కడ ఉన్న ఆస్పెక్ట్స్ ఏంటి, అసలు అక్కడ ఓడిపోవడానికి రీజన్ ఏంటి, ఏ ఆస్పెక్ట్స్ ఓడిపోవడానికి కారణమయ్యాయి అనే యాంగిల్లో పూర్తి స్థాయిలో కూడా కమిటీ నివేదికను రెడీ చేస్తుంది. ఇక పార్లమెంట్ సెగ్మెంట్లోని 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏ కాన్స్టిట్యున్సీలో తక్కువ మెజార్టీ వచ్చింది, ఇప్పుడు కరీంనగర్కి సంబంధించి కరీంనగర్ గెలవాల్సిన సీటుగా కాంగ్రెస్ ఖాతాలో ఉంది, కాకపోతే అక్కడ కూడా ఓడిపోయింది. నిజామాబాద్ కూడా చాలా టఫ్ ఫైట్ అనుకున్నారు, అక్కడ కూడా చాలా వరకు క్లోజ్ ఫైట్ వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన పరిస్థితి. ఇలా క్లోజ్ ఫైట్లో ఓడిపోయిన పార్లమెంట్ సెగ్మెంట్లపై ఎక్కువగా ఫోకస్ చేశారు. ఈరోజు ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్సీతో సమావేశం తర్వాత కమిటీ మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది.
Right, thank you Prabhakar.